హాయ్ అండి. ఈరోజు నేను మురుమురాలతో స్నాక్స్ తయారు చేద్దాము చేస్తున్నాను. వీటిని బొంగులు అని కూడా అంటారు.
ఎక్కడ పెట్టు మన ఎందుకు పెట్టిందా?
వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక గిన్నెలో మనకి కావలసినన్ని మురుమురాలు తీసుకొని, మా ఆంధ్రాలో అయితే వీటిని మురుమురాలు అంటారండి, శ్రీకాకుళం జిల్లా. ఇక్కడైతే బొంగులు అంటారు. వీటిలో కావలసినన్ని ఉల్లిపాయలు, చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనికి సరిపడా పచ్చిమిర్చి ముక్కలు చిన్నగా తురుముకోవాలి. టమాటో ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా నేను పల్లీలు డ్రై రోస్ట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసి ఇందులో వేసానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా తగినంత కొత్తిమీర వేసుకొని ఇందులో టే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇది ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇంటికి రాగానే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా తగినంత కారం వేసుకోవాలి. మేమైతే కొంచెం స్పైసీ ఎక్కువ తింటాం కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే వేస్తానండి. మాకు అలా తక్కువ తింటే తినేటట్టు అనిపించదు. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి మీరు స్పైసీ అనేది.
ఆపు.
ఇంకా వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఈ మురుమురాలు ఏంటంటే మీరు పట్టుకోగానే కొంచెం డ్రైగా ఉండాలి.
వేసావా?
మెత్తగా అయిపోతే ఇవి చేసుకోవడానికి బాగోదు, టేస్ట్ బాగోదు. ఇంకా దీనికి సరిపడా ఇందులో కొంచెం చాట్ మసాలా వేసుకోవాలి.
ఫస్ట్
మనం కారం ఎక్కువ వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి ఇంకా కారం పొడి, ఇంకా చాట్ మసాలా వేసుకుంటే బాగుంటుంది.
రోషిని, స్పూన్లు తే, మెలిమి స్పూన్లు. ఇది వాటర్ రావడానికి ఇంకా ఆయిల్ ఏమైనా వేస్తారు అంతే కదా పూజ? అంతే.
ఇది బయటకు వస్తుందా? ఇది సరిపోతుంది.
నేను కొంచెం కారం ఎక్కువ వేసానండి. మళ్ళీ అందులో కొంచెం నిమ్మరసం కూడా వేసానండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయవచ్చు.
అది కొంచెం ఎక్కువ
ఇది వేసుకొని బాగా కలుపుకోవాలి.
కడుగు.
కడిగినవే అవి.
అవి అక్కడ వేస్తా పూజ.
ఇదైతే నాకు చాలా స్పైసీగా ఉండే అండి, అందుకోసం నేను ఇంకొంచెం లాస్ట్లో నిమ్మరసం అనేది యాడ్ చేసుకున్నాను.
ఏమి
ఈవినింగ్ స్నాక్స్లా తీసుకుంటే చాలా బాగుంటుంది
ఫ్యాన్ పడిపోతుంది.
మనసు
మురుమురాల చాట్.